Vamshi as Vamshika. నువ్వు ఎంత క్యూట్ ఉన్నావు తెలుసా వంశీ.
లైక్ వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళ బ్లెస్సింగ్సే చాలా పవర్ఫుల్ ఉంటాయిరా అని.
యాభై ఆరు.
ని కూడా వదలకుండా చాలా మంది పోయేటప్పుడు తాగినప్పుడు మత్తులా రేప్ చేసిన నా కొడుకులు ఉన్నారు, అది ఇది ఉన్నారు.
వాళ్ళకి ఎంత రెస్పెక్ట్ ఇస్తా అంటే ఎవ్రీ ఇయర్ రాఖీల పండుగ వచ్చినప్పుడు కూడా ఓరొక హిజ్రా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను రాఖీ కట్టించుకుంటా.
అబ్బాయిలకి అమ్మాయిలకి ఇట్లా సమానంగా చూస్తున్నప్పుడు ఆ వాళ్ళని ఎందుకు అట్లా సమానంగా చూడడు?
ఎంత ఏమైనా కానీ వాళ్ళు దేవుళ్ళతో సమానం అంతే నేను చెప్తా.
అందరు మనుషులు పొందుతుంది, ఇంకొకరికి దక్కలేదంటే వాళ్ళు ఏది చేసినా ఈ సొసైటీలో రైటే, వాళ్ళు ఏది చేసినా రైటే అని నేను నమ్ముతా.
వాళ్ళు కొంచెం మీద మీదకి వచ్చి డబ్బులు లాక్కోవడం అట్లా చేస్తారు కదా, దాని వల్ల ఇది
మంచోళ్ళని కూడా అనుకోవాల్సి
కష్టపడి మీరంటూ ఒక పొజిషన్లో ఒక జాబ్ చేస్తుంటేనే మీకు ఆ రికగ్నేషన్ వస్తుంది.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
ఈ రెవెన్యూ ఎంతైతే వస్తుందో ఆ రెవెన్యూతో లైక్ ఒక ట్రాన్స్ వాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి, transgender వాళ్ళు, వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. సో గైస్ చూసారు కదా, మన వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క రియాక్షన్ ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళు మంచిగా చెప్పారు. అండ్ వాళ్ళు వాళ్ళకి జరిగే అన్యాయాలు కూడా లైక్ వాళ్ళు చేసేది కూడా చెప్తున్నారు. నేను నా పరంగా నేనేం చెప్తున్నాను అంటే లైక్ ఇప్పుడు లిటరలీ ఒకప్పుడు అంటే ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా జాబ్స్ అన్ని వచ్చాయి. మేమే చాలా మందిని చూశాను, నేనే రోడ్ మీద లైక్ జాబ్లు చేసే వాళ్ళని చాలా మందిని చూశాను అనమాట. మీరు కూడా జాబ్స్ లైక్ ట్రై చేయడానికి ట్రై చేయండి. ప్రతిదీ రోడ్డు మీదకి వెళ్ళి ఇలా తీసుకోవడము, వాళ్ళని అడగడం, వీళ్ళని అడగడం మానేసి లైక్ మీకు ఒక రికగ్నేషన్ వస్తుంది, దానివల్ల మీకు రికగ్నేషన్ వస్తుంది ఒక దాని గురించి తప్ప వేరే ఏం లేదు. సో నేనేమంటున్నాను అంటే నా పరంగా నా వర్క్ అయితే మీరు ఏం చేసినా, మీరు మీరు ఎలా ఉన్నా, ఏ ఫీల్డ్లో ఉన్నా, మీరు ఏం చేసినా కూడా మీకంటూ ఒక గుర్తింపు రావాలంటే మీరు ఏదైనా కష్టపడి మీరంటూ ఒక పొజిషన్లో ఒక జాబ్ చేస్తుంటేనే మీకు ఆ రికగ్నేషన్ వస్తుంది.
ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి బాధపడకు.
ప్లస్ సొసైటీ కూడా మారుతుంది, మిమ్మల్ని అలా చూడడం సొసైటీ నుంచి మారుతుంది అనమాట. సో ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మా వాళ్ళు కానీ నేను కానీ ఏదైనా తప్పుగా మాట్లాడుంటే మమ్మల్ని క్షమించండి. మేము ఏం మేము లైక్ ఇది ఒక ఎక్స్పెరిమెంట్, సోషల్ ఎక్స్పెరిమెంట్లా చేయాలనుకున్నాం అంతే, ఒక మెసేజ్ ఇవ్వడానికి అంతే సొసైటీకి. అండ్ సొసైటీ కూడా చెప్తున్నాను, లైక్ వాళ్ళు అలా చేస్తున్నారంటే మనం అలా చూస్తున్నాం కాబట్టి వాళ్ళు అలా చేస్తున్నారు నిజంగానే. వాళ్ళు మనం మంచిగా చూసుకుంటే మనలా మనలో ఒకళ్ళు అని మనం చూసుకుంటే లైక్ వాళ్ళు వాళ్ళు కూడా అలా చేయాల్సిన అవసరం లేదు. సో ఇంకోటి ఏంటంటే నాకు ఇది ఈ వీడియో లైక్ ఈ పరంగా ఈ వీడియో వరకు నేను ఇది ఎంతమంది చూస్తారో నాకు తెలియదు, బట్ ఈ వీడియోకి వచ్చిన రెవెన్యూ మాత్రం లైక్ అది ఎంతనా రాని త్రీ థౌసండ్ కానీ ఫైవ్ థౌసండ్ కానీ ఎంతనా రానివ్వండి, లైక్ ఈ దీంతో ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే ఈ రెవెన్యూ ఎంతైతే వస్తుందో ఆ రెవెన్యూతో లైక్ ఒక ట్రాన్స్ వాళ్ళు కానీ ఎవరైనా కానివ్వండి transgender వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Vamshi ముచ్చట్లు and signing off. Thank you.